హాయ్ అండి, నమస్తే, welcome back to channel. నేను మీ కామాక్షి. ఇవాళ మా ఛానల్లో ఎంతో టేస్టీగా పిస్తా కుల్ఫీని ఇంట్లోనే ఎలా తయారు చేసుకోవాలనేది ఈరోజు వీడియోలో మనం చూసేద్దామండి. ఇప్పుడు ఎలా తయారు చేసుకోవాలనేది చూసేద్దాం. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకోవాలి. మిక్సింగ్ బౌల్లోకి మనం ఫ్రెష్ క్రీమ్ని యాడ్ చేసుకోవాలి. దీన్ని ఇంకొక ప్రాసెస్ కూడా ప్రిపేర్ చేసుకోవచ్చండి. అది నేను డిస్క్రిప్షన్ ఇస్తాను, చెక్ చేయండి. ఈరోజైతే నేను ఫ్రెష్ క్రీమ్తో ప్రిపేర్ చేస్తున్నాను. ఇప్పుడు ఇందులోకి ఫ్రెష్ క్రీమ్ మొత్తం యాడ్ చేసుకోవాలి. ఇలా ఫ్రెష్ క్రీమ్ మొత్తం యాడ్ చేసుకోండి. ఫ్రెష్ క్రీమ్ని యాడ్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం విప్పింగ్ పౌడర్ని యాడ్ చేసుకోవాలి. విప్పింగ్ పౌడర్ ఇక్కడ నేను 1/4 కప్ తీసుకుంటున్నానండి. 1/4 కప్ విప్పింగ్ పౌడర్ని ఇందులోకి యాడ్ చేసేస్తున్నాను. ఇలా 2 కప్స్ తీసుకుంటున్నాను. ఇంకో కప్ కూడా యాడ్ చేస్తున్నాను. ఇలా విప్పింగ్ పౌడర్ని వేసుకుంటే మనకి ఐస్ క్రీమ్ టెక్స్చర్ అనేది చాలా బాగుంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది, పార్లర్లో ఉండే విధంగా ఉంటుందన్నమాట. సో మనం whipping cream పౌడర్ వేసుకున్నాం కదా, ఇప్పుడు ఇందులోకి మనం ఫ్లేవర్ని యాడ్ చేసుకోవాలి. పిస్తా ఫ్లేవర్ని యాడ్ చేస్తున్నాను. అదేవిధంగా కలర్ కూడా గ్రీన్ కలర్ని యాడ్ చేసుకుంటున్నాను. కంప్లీట్గా ఆప్షనల్ అండి, మీకు నచ్చకపోతే స్కిప్ చేసేసేయండి. తర్వాత ఇందులోకి కండెన్స్డ్ మిల్క్ని యాడ్ చేసుకోవాలి. ఆల్రెడీ మనం విప్పింగ్ పౌడర్ వేసాం కాబట్టి కొంచెం షుగర్ అనేది ఉంటుంది, చూసుకొని ఇందులోకి కండెన్స్డ్ మిల్క్ అనేది యాడ్ చేసుకోండి. తర్వాత పిస్తాస్ని ఈ విధంగా పౌడర్ని ప్రిపేర్ చేసుకొని ఈ పిస్తా పౌడర్ని ఇందులోకి యాడ్ చేసుకోవాలి. ఇలా పిస్తా పౌడర్ని యాడ్ చేసుకొని ఇప్పుడు వీటిల్ని మనము బీట్ చేసుకుందాము. దానికోసం ఇక్కడైతే నేను బీటర్ని యూస్ చేస్తున్నానండి. మీరు ఈ ప్లేస్లో విస్కర్నైనా యూస్ చేసుకోవచ్చు. దీన్ని 5 నిమిషాలు 5 స్పీడ్లో బీట్ చేసుకున్న తర్వాత ఒక చిన్న గ్లాసుడు మిల్క్ని, కూల్ మిల్క్ని ఇందులోకి యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని అగైన్ ఇందులోకి ఇంకొంచెం నేను పిస్తా పౌడర్ని వేస్తున్నాను. ఇది మనకి పార్లర్ కలర్లో రావాలన్నట్టుగా ఇక్కడ నేను కొంచెం గ్రీన్ కలర్ని ఎక్స్ట్రాగా యాడ్ చేశానండి. ఇది కంప్లీట్గా ఆప్షనల్, మీ కలర్ నచ్చకపోతే స్కిప్ చేసేసేయండి. తర్వాత దీన్ని మనం Kulfi మౌల్డ్లోకి యాడ్ చేసేసుకుందాము. ఇలా నా దగ్గర ఉన్న Kulfi మౌల్డ్స్ని తీసుకొని ఇందులోకి ఐస్ క్రీమ్ని యాడ్ చేసేస్తున్నాను. ఇలా హాఫ్ ఐస్ క్రీమ్ని యాడ్ చేసి అగైన్ ఇందులోకి కొంచెం పిస్తా పౌడర్ని వేసుకొని ఈ విధంగా ఫిల్ చేసేస్తున్నాను. ఇలా 4 కుల్ఫీస్ని ప్రిపేర్ చేస్తున్నానండి. ఇలా అంతా ఫిల్ చేసేసుకోవాలి. ఇలా మొత్తం ఫిల్ చేసుకున్న తర్వాత దీనిపైన క్యాప్స్ అయినా పెట్టేసుకోవచ్చు. ఈ విధంగా నేను చూపిస్తున్న విధంగా క్యాప్స్ అయినా పెట్టేసుకోండి. లేదా మీకు Kulfi టైప్లో కావాలి అన్నట్లు అయితే మనం స్టిక్ ప్లేస్ చేయాలి కాబట్టి దీనిపైన అల్యూమినియం ఫాయిల్ పేపర్ని పెట్టేసుకోవాలి. ఇక్కడ నేను చూపిస్తున్నాను చూడండి, ఈ విధంగా అల్యూమినియం ఫాయిల్ పేపర్ని పెట్టేసుకోవాలి. ఈ విధంగా పెట్టేసుకోవాలి అన్నీ. తర్వాత నైఫ్తో ఈ విధంగా మనం Kulfi మధ్యలోకి ఈ విధంగా గుచ్చినట్టు చేసుకోవాలి. తర్వాత ఇందులోకి ఐస్ క్రీమ్ స్టిక్స్ని ఈ విధంగా ప్లేస్ చేసుకోవాలి.
అన్ని కుల్ఫీస్కి ఐస్ క్రీమ్ స్టిక్స్ని ప్లేస్ చేయండి. ఇలా ప్లేస్ చేసుకున్న తర్వాత వీటిని పక్కన పెట్టేసుకొని ఇక్కడ గ్లాస్ కంటైనర్స్ తీసుకొని ఇందులోకి మిగిలిన ఐస్ క్రీమ్ని ఇందులోకి యాడ్ చేసేస్తున్నాను. వీటిల్ని ఓవర్ నైట్ నేను ఫ్రీజర్లో పెట్టేస్తున్నానండి. మనం 8 అవర్స్ పాటు ఫ్రీజర్లో పెట్టేస్తే సరిపోతుంది. మనకి పక్క రోజు ఆఫ్టర్నూన్ అలా కావాలన్నప్పుడు నైటే ప్రిపేర్ చేసుకొని ఓవర్ నైట్ ఇలా ఫ్రిడ్జ్లో ఉంచినట్లయితే మధ్యాహ్నం పిల్లలు స్కూల్ నుంచి వచ్చినప్పుడు చల్ల చల్లగా ఈ ఐస్ క్రీమ్స్ని ఎంజాయ్ చేస్తారు. సో చూసారు కదండి, ఎంతో టేస్టీగా ఇంట్లోనే హోమ్ మేడ్ పిస్తా కుల్ఫీస్ రెడీ. చాలా క్రీమీ టెక్స్చర్స్తో ఇంట్లోనే మనం హైజీనిక్గా ప్రిపేర్ చేసేసుకున్నాం కదా. చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదా, చాలా క్రీమీగా వచ్చాయండి. మీరు కూడా తప్పకుండా ఇవి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. మీరు కూడా ఈ టేస్టీ పిస్తా కుల్ఫీని ప్రిపేర్ చేసి ఇంట్లో మీకు ఎలా వచ్చిందని నాకు ఫీడ్బ్యాక్ ఇవ్వండి. ఈ రెసిపీ కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. నెక్స్ట్ ఫ్లేవర్స్ ఐస్ క్రీమ్స్తో మీ ముందుకి మళ్ళీ వస్తాను. అంతవరకు బాయ్ అండి, టేక్ కేర్.